చాక్ కనబడాలి దాంట్లో. బంద్. నమస్తే. అయితే ప్రధానంగా మనము ఈ ఏదైతే మనకు ప్రధానంగా ఇప్పుడు ఎక్కువ మన తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్న పంటని సాగు చేస్తూ ఉన్నారు. మొక్కజొన్నకి ఏంటంటే మనకు ఈ పందుల సమస్య కావచ్చు, ఆ తర్వాత కోతుల సమస్య కావచ్చు, జింకల సమస్య, ఇట్లా అనేక రకాల మనకు సమస్యలు అయితే ఉంటాయి. ప్రధానంగా మనకు అడవి జంతువుల సమస్య అనేది ఉంటాయన్నమాట. సో వాటి నుంచి కాపాడుకోవాలంటే మనము ఈ solar fencing అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. solar fencing పెట్టుకుంటే ఏంటంటే మనకు చూడండి ఇట్లా పందులు కావచ్చు, కోతులు కావచ్చు, ఏవైతే మనకైతే మన పంట చేనులు అయితే రావన్నమాట. సో దీనికి సంబంధించిన అన్ని వస్తువులు అయితే మన షాప్లో అయితే దొరుకుతూ ఉన్నాయి. ప్రధానంగా మనం జట్కా మిషన్ కావచ్చు, ఆ తర్వాత ప్యానళ్ళు కావచ్చు, ఇంకోటి ఏంటంటే మనకు ఈ ఎఫ్ఆర్పి స్టిక్స్ ట్వెల్వ్ ఎంఎం ఇది. ఆ తర్వాత ఇది కనుక చూసుకున్నట్లయితే ఇది మనకు సిక్స్టీన్ ఎంఎం అనమాట. సో క్వాలిటీ ఏవైనా మన దగ్గర అన్ని మంచి క్వాలిటీ అయితే మనమైతే ఇస్తూ ఉంటాము. ఇవి దేంట్లో యూజ్ అవుతాయి అంటే ప్రధానంగా మనము ఈ సోలార్ ఫెన్సింగ్లో కట్టెలకు బదులుగా ఇవైతే వాడుకుంటే మనకు దీనికి ఇన్సులేటర్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మనకు దీని లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. దీనికి రస్ట్ పట్టదు, అంటే జంగు పట్టది. ఆ తర్వాత ఇవి ఇరుగాయి అనమాట, అంగుతాయి కానీ ఇరుగాయి అనమాట. చాలా చాలా స్టాండర్డ్ ఉంటాయి అనమాట. సో ప్రస్తుతం ఏంటంటే వీటి యొక్క రేటు కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి రైతులు అఫోర్డ్ చేయలేకపోతున్నారు. కాబట్టి కట్టెలు ఉంటే కట్టెలు దొరికితే మీరు కట్టెలే పెట్టుకోండి అనమాట. ఒకవేళ కావాలనుకుంటే కాల్ చేసి ఏది కావాలన్నా కూడా కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతం మన దగ్గర ట్వెల్వ్ కేవీ మిషన్ ధర కనుక చూసుకున్నట్లయితే, మొత్తం సెట్ కనుక ధర చూసుకున్నట్లయితే దీంతో thirty watt panel, twelve K V machine, ఆ తర్వాత పన్నెండు పద్దెనిమిది లిథియం బ్యాటరీ, ఆ తర్వాత ఇన్సులేటర్స్ అయితే రావడం జరుగుతుంది. కేవలం అంటే కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే. స్టాండ్ కావాలంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అనమాట, ఎనభై ఎనిమిది వేల రూపాయలు అయితే అవుతాయి. సో మీకు ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. మీకు ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి రైతే భరించాల్సి అయితే ఉంటుంది. సో ఇది ట్వెల్వ్ కేవీ మిషను. ఇదే సో ఇది వచ్చేసి మనకు ప్రధానంగా ఏంటంటే మనకు ఫిఫ్టీన్ కేవీ సోలారు మోడల్ అన్నమాట ఇది. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే పెద్ద బ్యాటరీ వస్తుంది. ఇది మీకు శాంపుల్గా చూపిస్తున్నా, పెద్ద బ్యాటరీ వస్తుంది. ఇది డిస్ప్లే మోడల్ అనమాట. ట్వెల్వ్ పాయింట్ సిక్స్ what ప్రస్తుతం మనకు ఇందులో ఈ బ్యాటరీలో ఛార్జింగ్ ఉన్నట్టు మనకు డిస్ప్లే తెలుస్తూ ఉందన్నమాట. సో ఇట్లా మనకు ఎంత ఛార్జింగ్ ఉన్నది కూడా డిస్ప్లే తెలుస్తూ ఉంది. ఇది పల్స్ మోడల్ వస్తుంది. ఇది మనము ట్వెల్వ్ అవర్స్ ఛార్జ్ చేసుకోవాలా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఛార్జ్ చేసుకోవాలా అనేది కూడా మనకైతే ఇందులో ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట. సో ప్యానల్ పెడితే మనకు అది సెన్సార్ సెన్సార్ ఉంటుంది. సో ఇట్లా మనకు అన్ని రకాల అన్ని సువిధాలు అయితే ఇందులో ఉంటాయి. మనకు ఇది బల్వాన్ మోడల్ పెద్ద రైతులకు, ఇది వచ్చేసి మనకి చిన్న రైతులకు క్లాసిక్ మోడల్ అనమాట. సో ఇట్లా రెండు మోడల్స్ అయితే మనము తయారు చేసి రైతులకు అయితే ఇస్తూ ఉన్నాము. సో దీని దీంతో ఏమేమి వస్తాయంటే ఇది ఫిఫ్టీన్ కేవీ జట్కా మిషను, దీంతో ప్యానల్ వచ్చేసి పెద్ద ప్యానల్ ఫిఫ్టీ what panel వస్తుంది. దీంతో పెద్ద బ్యాటరీ వస్తుంది అనమాట. పెద్ద బ్యాటరీ అంటే లీడర్స్ లిథి మనకు యాసిడ్ బ్యాటరీ వస్తుంది. థర్టీ హెచ్ బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది. పదివేల రూపాయలు. స్టాండ్ కావాలంటే ఎక్స్ట్రాగా వెయ్యి రూపాయలు అయితే అవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్స్ట్రా అనమాట. సో ఇట్లయితే ఉంటుంది అనమాట. సో రెండు కూడా ఏదాన్ని ఏది తీసుకున్నా కూడా వన్ ఇయర్ వ్యారంటీ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే మనకు కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. సో ఎక్కడికైనా పంపిస్తాం, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర. సో ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. సో మన దగ్గర కొత్తగా ఈ సోలారు జట్కా దోరీస్ అనేటివి వస్తూ ఉన్నాయి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు, ఇది చాలా లైఫ్ అనేది ఎక్కిస్తుంది అనమాట. సో దీంట్లోని ఆరు మనకు ఈ ప్లాస్టిక్ లెక్క దో ఉంటాయి కాబట్టి ఏంటంటే మనకు సో ఇది తెగదనమాట. పందులు గుద్దినా ఎడ్లు ఇట్లా తెంపినా కూడా తెగదనమాట. కట్ చేస్తే కానీ తెగది. దీంతో సన్నం వైరు జీ వైర్లు అయితే వస్తాయి. సో దీని లైఫ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇది కూడా మన దగ్గర ప్రస్తుతం అవైలబుల్ ఉంది. కావాల్సిన రైతులు తీసుకోగలరు. ఎఫ్ఆర్సి కావచ్చు, ప్యానల్ కావచ్చు, బ్యాటరీలు కావచ్చు. సో ఏది కావాలన్నా మనకు కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. సో ఇది పెట్టడం కూడా చాలా అంటే చాలా సింపుల్ ఉంటుంది అనమాట. మేము అన్నీ మీకు అక్కడ పంపిన తర్వాత ఎట్లా చేయాలనేది ఒక వీడియో పంపుతాం. ఈ వీడియో చూసుకుంటే పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మీకు వీడియో కాల్ చేసైనా మేమైతే ఫుల్ సపోర్ట్ అయితే చేస్తాము. సో వన్ ఇయర్ లోపు ఏమైనా కూడా మేమైతే మీకైతే ఫ్రీగానే రిపేర్ చేసి ఇస్తామన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే solar fencing కావచ్చు, ఆ తర్వాత అనేక రకాల మన షాప్లో చాలా మనకు సీడర్లు కావచ్చు, ఇట్లా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతం ఏంటంటే మనకు మొక్కజొన్నకు ఈ ఫెన్సింగ్ అవసరం కాబట్టి, రైతులకు అవసరం కాబట్టి ఇవైతే మనం వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. Thank you.